హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అనపగింజల కారం చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అనపకాయలు అనేది నేను ఈ విధంగా ఒలిసేస్తున్నాను అనమాట. దాని లోపల ఉండే గింజలు కూడా ఈ విధంగా ఉంటాయి. చాలా వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా మంచిగా ఉంటుందన్నమాట, రాగి సంగట్లకు కానీ. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి ప్యాన్ పెట్టేసి కోపు సరిపడే ఆయిల్ వేసేసాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఈ విధంగా బాగా మంచిగా ఏగనేయాలి. నా కింద వీడియోస్లో అనపగింజల పప్పు కూడా పెట్టాను, అనపగింజల పులుసు కూడా పెట్టాను. చాలా మంచిగా ఉంటుందన్నమాట. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను ఫస్టే అనపగింజలు అనేది ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఈ విధంగా అనపగింజలు ఉడకబెట్టి పెట్టుకుంటే కనుక అనపగింజల కారం అనేది మనకు తొందరగా అవుతుంది. ఇప్పుడు అనపగింజలు ఉడకబెట్టిన అనపగింజలు కూడా వేసేసి ఈ విధంగా కొంతసేపు ఆయిల్లో వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు అనేది వేసేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా బాగా ఆయిల్లో వేగిన తర్వాతనే వేగితేనే మనకు టేస్ట్ అనేది మంచిగా వస్తుందన్నమాట. ఈ విధంగా టమాటాలు కూడా మంచిగా వేగిపోయిన తర్వాత మనకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా ఉప్పు తర్వాత పసుపు అనేది ఒక స్పూన్ అనేది వేసేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా వేసేసి మంచిగా కలుపుతూ ఏం చేసుకోవాలి. ఈ విధంగా ఏం చేసుకుంటే కనుక మనకు టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా మనం టమాటా వేయడం వల్ల ఆ విధంగా వేగిన తర్వాత మొత్తం అంతా వేగిపోయిన తర్వాతనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వేడివేడి అన్నంలో కానీ, రాగి సంగటిలో కానీ, చపాతీలో కానీ చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియోస్ చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. అనపగింజల పప్పు పులుసు కూడా పెట్టాను, ఫుల్ వీడియో మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు అనుకుంటున్నా. మా అమ్మ వీడియోలు నచ్చితే ఒక లైక్.